ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాత పిత పార్వతి పరమేశ్వర వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. జై సీతారాం, భారత్ మాతాకి జై. ఓం గంగమ్మదేవి నమో నమః. జై వీరభద్ర నమో నమః. చూడన్నా, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు కానీ చాలామంది ఏపీ ఎలక్షన్ల మీద చాలా సందేహాలు, ఏదో ఈవీఎంల మీద ఎందుకు ఇంత అద్భుత విజయం సాధించింది, ఎందుకని ఇవన్నీ అపోహలు వదిలేయండి. ఇది వీరభద్రుని ఆట. మనం ఒకటి ఆలోచన చేయాలి, ఎప్పుడు ధర్మాన్ని వెలిగించాలనుకుంటే ఆయన వెలిగిస్తే ఇట్లుంటుంది, పాతాళానికి తొక్కేస్తాడు. మన ఆయన చెప్పినాడు కదా, మీరు 13వ తారీఖు ఓటు వేసినారు, జూన్ 4వ తారీఖు రిజల్ట్ ఇస్తాడు. మా నాయన వీరభద్ర చేతిలో ఉంది. మీరు ఎంత మాట్లాడినా ఏం చేసినా ఏది ఉండదు. ఈ ధర్మ విజయం. ఆయన అనుకున్న వాళ్ళని నిలబెట్టినాడు, గెలిపించినాడు, తర్వాత నడిపిస్తాడు. తర్వాత ఇక తొందరలో మన ఆయన కూడా వచ్చి దిశానిర్దేశంతో భారతదేశాన్ని విశ్వగురువు ఎట్లా చేస్తాడు, కులాల్ని మతాల్ని ఆడుకుంటున్న ఈ అరాచక శక్తుల్ని, దేశద్రోహుల్ని, బయట చాలా విచ్ఛిన్నకరణ శక్తులు మన భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు చాలా సమస్యలు ఉండాలన్న ఇవన్నీ పశ్చిమ బెంగాల్ కానీ కొన్ని రాష్ట్రాలు, కేరళ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూసుకునే బాధ్యత మన ఆయన చూసుకుంటాడు. పంజాబు ఇవన్నీ ఇదంతా మన ఆయన చేతికి తీసుకుంటాడు. వీరభోగ వసంతరాలయ వచ్చి అమరావతిని రాజధానికి చేసుకొని పీఠం మీద కూర్చొని దిశానిర్దేశంతో ఆ స్థానంలో భారతదేశాన్ని నడిపించి విశ్వగురువు, భారతదేశం అంటే విశ్వగురువు అనేది ఆయన చేతిలో ఉంది నాన్న. మోడీ చేతిలోనో యోగి చేతిలోనో ఎవరి చేతిలో లేదు నాన్న. ఇంచేపు ఆడిచ్చినాడు, వాళ్ళతో చూసినాం, వాళ్ళ మనుషులు తప్పులు చేస్తారు, బలహీనపడతారు. ఆల్రెడీ ఉత్తరప్రదేశ్లో యోగికి ఎన్ని స్థానం తగ్గినా చూసినాం. మోడీ చరిస్మా కూడా తగ్గిపోయింది. ఏమంటే కూటమితో ఈరోజు ఆంధ్రప్రదేశ్ గేమ్ చేంజర్ అయింది. ఈరోజు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ స్థానమే మళ్ళీ ఇంకోసారి నిరూపించే టైం వచ్చింది. ఆంధ్రోనిది ఎంత పవర్ ఉందో చూపించే టైం వచ్చింది. అది కూడా ఒక రిటైర్మెంట్ వయసు ఉండి అలిపిరిలో ప్రాణగండం నుంచి తప్పించి ఎందుకు ఈరోజు నడిపించాడో ఆ స్క్రిప్ట్ రాసిన ఆ భగవంతుడు ఆ వీరభద్రునికి తెలుసు. ఈరోజు ఆయన ఎట్లా వెలిగించినాడో ఆయనకు తెలుసు, జరిగేది జరిగేది ఆయనకు తెలుసు అన్న. ఈరోజు వీరభద్ర ఛానల్ ద్వారా భవిష్యత్తు గురించి వీరభద్ర స్వామి హెచ్చరిక అని ఇప్పుడు 73వ పార్ట్ భాగం ఇది. మీరు అర్థమవుతుంది, మీకు హెచ్చరికలు చేస్తుంటాను, తెలుసుకుంటారో తెలుసుకోండి, లేకుంటే కర్మ. మీరు పిచ్చెక్కి మీరు పిచ్చోళ్ళు అనుకుంటున్నారమ్మా, మీరు పిచ్చోళ్ళు కాదని ఫస్ట్ నా మాటలేండి. మీరు పిచ్చి ఎక్కిస్తాడు మా నాయన వీరభద్రుడు. వీరభద్రుని మాటలు రా, శరీరం నాదైనా ఆత్మ స్వామిది రా, స్వామి హెచ్చరికలు ఇవి. పలికే దేవుడు కదా ఉరుకుంది స్వామి ఈ రూపంతో పలుకుతున్నారు రా. ఇది మా నాయన రూపం ఇది. భవిష్యత్తులో మీకు అన్నీ అర్థమవుతాయి. వీరభోగ వసంతరాయలు ఎట్లొస్తాడో త్రిశూలధారై మీకు అన్నీ ముందుకు అర్థమవుతుంది. ఒక మామూలు మనిషిలాగా ఉంటాడు, అఖండుడు వీరభద్రుడు వీరభోగ వసంతరాలు అయి మనకి ప్రత్యక్షంగా ప్రజల్లో సుఖ దుఃఖాల్లోన రకరకాలుగా మనకి ఎన్ని ఈ కర్మ సిద్ధాంత ప్రకారం సుఖ దుఃఖాలు ఎట్లుండవో, ఈ ప్రపంచాన్ని భ్రష్టు పట్టిన ఈ సమాజంలో చూస్తున్నాం. ఇప్పుడంతా మనం యువతి యువకులు భార్యాభర్తల బంధాలు ఎంత నిలబడుతున్నారో చూస్తున్నాం. పెళ్లి కాకుండానే ఎట్లా లయ తప్పి లివింగ్ రిలేషన్ అనుకుంటే ఎట్లా పాశ్చాత్యాన్ని ఇక్కడ అలవాటు చేసి చూస్తున్నాం. ఇవన్నీ మళ్ళీ అరాచక శక్తిని ఆరాధించి ఇంకా మత్తు పదార్థాలతో వీటితో పబ్బులతోన యువతి యువకులు ఎట్లా తయారై నాశనం అవుతున్నారో చూస్తున్నాం. మళ్ళీ ఇవన్నీ కంట్రోల్ చేయాలా. దేశంలోనే అరాచక శక్తి లేకుండా ఫస్ట్ ఇంటిని దిద్ది తర్వాత బయట దేశాలకు చూసుకుంటాడు మన పాకిస్తాన్, చైనా వాళ్ళందరినీ. అవన్నీ ఎట్లా దాడి చేయాలో మన ఆయనకు తెలుసు. కానీ మీరు ఫస్ట్ ఇదే నా లెక్కలో ప్రజాస్వామ్య పాలనలో ఇదే ఆఖరి ఎన్నికలు, ఈ 5 ఏళ్ళలోనే ఆఖరి ఎన్నికలు అనుకుంటున్నాడు మా ఆయన. ఎందుకంటే మా ఆయన అధ్యక్షుడైతే ఎన్నికలు అవి ఉండవు. అధికారుల ద్వారా ఐపీఎస్, ఐఏఎస్ల ద్వారా రాజ్యాంగ వ్యవస్థలు నడుపుతాడు. ఈరోజు మనం అన్నీ చూసిన ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చే తీర్పులు గందరగోళం ఎట్లా చూస్తున్నాము. అమరావతి చంద్రబాబుని సెలెక్ట్ చేస్తే వాళ్ళే అపార్థం చేసుకొని మళ్ళీ మూడు రాజ్యాలను జగన్ తెచ్చి 5 ఏళ్ళు వేస్ట్ చేసుకున్నారు. ఇది ఎవరు నాశనం చేసుకుంటారు? ప్రజలే. ప్రజలు వివేకులు కాదు, కులాలని మతాలను పట్టుకుంటారు, వ్యక్తిగతాలను పట్టుకుంటారు. కాబట్టి ఈ విధంగా ప్రజాస్వామ్యంలో న్యాయం జరగదు. ఇది మా నాయన వీరభద్రుడు ఓడిపోయే మోడీని నిలబెట్టినాడు, పాతాళంలో పడిపోయిన చంద్రబాబుని లేపి ఈరోజు చరిస్మా చేసి గేమ్ చేంజ్ అని చేసినాడు. పావలా కూడా పనికిరావు, వేస్ట్ వేస్ట్ అని పవన్ కళ్యాణ్ అవమానిస్తే 21కి 21 ఓట్లు తెప్పించినాడు. ఇవన్నీ మా నాయన ఆటరా, వీరభద్ర ఆట, వాళ్ళకే కంపం పడుతుంది. ఏమి ఇంత అధికం, ఇన్ని కనీసం మనం ఇచ్చే పథకాలకు ఒక 50 సీట్లను వద్దా మర్యాద కాపాడడానికి అంటే కూడా భగవంతుడు అనుకుంటే ఇట్లుంటుంది. ఓ 151ని 5 తీస్తే 1 1 చేసినాడు. ఇది మన ఆయన అనుకుంటే ఎట్లుంటుందిరా, భగవంతుడు అనుకుంటే ఎట్లుంటుంది. మనం ఆలోచించాలి. ఇది భగవంతుని ఆట, వీరభద్రుని ఆట. మీరు ఒక మాయలో పోద్దండి, విర్రవీగద్దండి. కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ వాళ్ళందరూ సమయంతో పాటించండి. అమరావతి మీద దృష్టి పెట్టండి, పోలవరం మీద దృష్టి పెట్టండి, భారతదేశ వృద్ధి మీద పెట్టండి. ఇది చేయాలి మనం. నెక్స్ట్ రాబోయే రోజుల కర్మ సిద్ధాంతం నడుస్తుంది. మనుషులు జాగ్రత్తగా మసులుకోండి. మీరు ఏది ఇస్తే అది వెంటనే తిరిగి ఇస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఇచ్చినారు మీకు, వాళ్ళకి వెంటనే ఇప్పుడు తిరిగి ఇచ్చే అవకాశం వచ్చింది. కానీ ఇది మీ ద్వారా కాదు, మన ఆయన చూసుకుంటాడు. న్యాయానికి కూడా, న్యాయ వ్యవస్థలు కూడా న్యాయం జరగకపోతే తర్వాత మన ఆయన తీసుకుంటాడు, వడ్డీతో సహా తిరిగిస్తాడు. ఎవరిని వదిలేది ఉండదు. ఇప్పుడు వాగిన కుక్కల్ని అందరినీ, పేటీఎం కుక్కలు అందరినీ ఎవరిని వదిలేది ఉండదు. ఎందుకంటే అబద్ధాలు చెప్పినా అవినీతికి చేసినా దోషమే, ఆ పనిష్మెంట్ తప్పకుండా ఉంటుంది. మీరు ఎవరు వ్యక్తిగతంగా ఏమి రాజ్యాంగం చేతిలో తీసుకునే అవసరం లేదు. రక్షణ వ్యవస్థని కాపాడడానికి పోలీసులు ఉన్నారు, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. రాజకీయ నాయకులు లయ తప్పినందుకు ఇవన్నీ సమస్యలు. ఈ రాజకీయ నాయకులు అంటే మన జగన్ గారు తీసుకున్న వ్యవస్థలు సర్వనాశనం చేసినాడు. జ్యుడిషియల్ కానీ అన్ని వ్యవస్థలోనే ఎంట్రెన్స్ అయ్యి వ్యవస్థలు చేసుకుని ఇంక నేనే పాలిస్తాను 20 ఏళ్ళు 30 ఏళ్ళు అని కేసీఆర్ పోయినాడు. ఇప్పుడు ఈయన గురు శిష్యుడు పోయినాడు. మీకు అర్థమవుతుంది. ఇంకా మోడీ అమిత్ షాలు విర్రవీగినారు, 400 సీట్లు 5 సీట్లు. మా నాయన అనుకుంటే 2 సార్లు గెలిచినారు. ఈసారి మీకు ఓటమి అంచుల్లో తీసుకుపోయి నిలబెడితే ఎట్లుంటో చూపిస్తున్నాడు. ఒక్కసారి చంద్రబాబు గేమ్ చేంజర్ అయితే మీ పరిస్థితి ఎట్లుంటో చూపిస్తున్నాడు. ఇప్పుడు మర్యాదిస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ తీసుకోమని చూసాం. ఎట్లయితే అందున మీరేం తక్కువ అన్నారా అని చెప్పకూడదు. ఇప్పుడు మీరు మిత్రపక్షం ఉన్నారు కాబట్టి మీరు అవన్నీ గతాన్ని వదిలేయండి, ధర్మాన్ని పట్టుకోండి, అమరావతిని కట్టండి, పోలవరం కట్టండి, భారతదేశాన్ని కాపాడండి అన్ని రకాలుగా. తర్వాత మా నాయన ప్రత్యక్షంగా వచ్చి విశ్వగురు ఎట్లయితే మీకు చూపిస్తాను. త్వరలోనే, ఎక్కువ రోజులు కూడా అవసరం లేదన్నా, త్వరలోనే ఉంటుంది. అది కూడా వీడియోల్లో మీకు రోజు రోజుకి మీకు హింట్స్ ఇచ్చుకుంటూ పోతుంటాను. ఇది వీరభద్ర యుగం, వెంకటేశ్వర యుగం కాదన్న. వెంకటేశ్వర స్వామి ఆల్రెడీ కలియుగాన్ని ఇట్లా నిలిచిపోయినాడు. ఆయన నిజంగా కాపాడుకునేటట్లు ఆయన గుళ్ళో 5 ఏళ్ళు ఇన్ని అరాచకాలు జరుగుతుండలేదు. మా నాయన చేతిలో రక్షకుడు. ఇప్పుడు మీరు ఒకటి తెలుసుకోవాలా, పీఠాధిపతులు కానీ హిందూ బ్రాహ్మణులు కానీ వీరంతా వేణుస్వామి గురించి మాట్లాడతారు. వేణుస్వామికి ఏం తెలుసు అన్న? జాతకాలు గీతకాలు నమ్మేవాళ్ళు మీకు తెలాల. మీరు రాత మారాలా, నా గీత మారాలా, నా భగవంతుడు అనుకుంటే ఏదైనా మార్చగలడు. ఉదాహరణకి మార్కండేయ స్వామి 12 ఏళ్ళ ఆయుష్ని శివుని ద్వారా తపస్తో మెప్పు పొంది ఈరోజు చిరంజీవి కలియుగంలో వెలుగొందుతున్నాడు మార్కండేయ స్వామి. అట్లా మన కర్మ సిద్ధాంతం ప్రకారం కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, నష్టాలు వస్తాయి, దుఃఖం వస్తుంది, సుఖం వస్తుంది, విర్రవీగితం అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఒక క్రమశిక్షణతో భగవంతుని నమ్ముకొని నువ్వు చేసుకుంటూ పోతుంటే సాధన గొడ్డలతో పడి సూత్తో పడుతుంటుంది, కష్టాలు అన్నీ ఎదుర్కొంటే జయం అవుతుంది. ఫస్ట్ క్రమశిక్షణ దైవం కోసం ప్రార్థించు. ఇట్లా మొక్కేది ఎందుకు తెలుసా? నీకోసమే రా. అది ఒక క్రమశిక్షణ కోసం. పూజ అనేది ఇంట్లో క్రమశిక్షణ కోసం. ఒక నమాజ్ చేసినా, ఒక ప్రార్థన చేసినా, ఒక గుడికి పోయి చర్చికి పోయి ఇది చేసినా, అన్నీ ప్రార్థన చేసినా ఇవన్నీ ఉంటారు నాన్న. మీరు తెలుసుకోవాలా, వెలగల్లా, క్రమశిక్షణతో వెలగండి, భయం భక్తి పెంచుకోండి, మాంసాలను తగ్గించుకోండి. ఒకప్పుడు తాతల వాళ్ళకి రోగాలు ఎందుకు లేదంటే వాళ్ళు తిన్నీకి డబ్బులు లేక తినలేదురా మాంసము. ఎవరో కొద్దిమంది తిని నాశనం అవుతుంటారు. ఇప్పుడు అందరూ తింటున్నారు కాబట్టి గుడ్లు, ఫస్ట్ గుడ్లు తగ్గించాలి. గుడ్లు అంటే ఉడికిపెట్టిన జీవాన్ని ఉడికిపెట్టిన కాల్చుకుని తినట్లా. పిల్లలకి తినిపించి పిల్లలు పిల్ల రాక్షసులా తయారైపోతుంటారు. విటమిన్లు కాదు అవి. మనలో రాక్షసత్వం పెరుగుతున్నది, కామము క్రోధం పెరిగి విచ్చలవిడిగా వరుసలు లేకుండా ప్రవర్తిస్తున్నాం. రాక్షస తిండి అది. మనం తిండే తిండి దేవుడు శివుడు ఆల్రెడీ మనం సృష్టించినాడు జీర్ణ వ్యవస్థని. దాంట్లో అది చూసుకుని 2 రోజులు అరక్క గ్యాస్ ట్రబుల్ అని రోగాలు తెచ్చుకుంటాం. మనం తిండి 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 జీవాలు కాదు, శాకాహారము, ఆకుకూరలు, ఫలాలు, పాలు, పెరుగు ఇటువంటివి రా. అన్నీ తెలుసుకోండి కర్మ సిద్ధాంతం. జయ వీరభద్ర స్వామి. నమో నమః.